ముందు దాకబెట్టండి, ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేడెక్కనిక ఆయిల్ వేసుకుందామండి. దొందుల కూర కదా, కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఉందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. మూత పెడదామండి ఒక 2 నిమిషాలు. వేగిపోయాయండి చాలా మట్టుకి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేపేద్దామండి. ధనియాలు, గసగసాలు, జీలకర్ర పొడి వేసామండి. కొంచెం వేగాక లవంగాలు, చెక్క, యాలక్కాయ పొడి వేస్తానండి. కొంచెం వేగాక వేస్తాను. బాగా వేగిపోయినాయి కదండి. ఇందులోని చెక్క, లవంగాలు, యాలక్కాయ పౌడర్ వేస్తానండి. ఇప్పుడు దంచిన పౌడర్ అండి ఇది. ఇప్పుడు చేపలు వేసేసుకుందామండి. బాగా వేగాయి కదా, ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. చేపల్లోనే అన్నీ వేస్తానండి, ఉప్పు, పసుపు, కారం ఇవి ఇందులో వేసేసుకుందాం. చేపలు గట్టా వేసేసామండి. ఇలా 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 అనుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందామండి. చేపలు ఉంది కదా, ఉప్పు కారం కలిపింది. హైలో పెట్టుకుని వేసుకోవాలండి వాటర్, లేకపోతే కొంచెం నీచు వాసన అయితే వస్తాయి.
కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇలా ఇలా అనుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు చేపల్లో కారం నీళ్ళు వేసాం కదండి, అయ్యే కాదండి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చేపలు ఉడకాలి కదా. కొంచెం వాటర్ వేసుకుని ఉడికాక ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి. ఒక క్షణం ఆగి కరివేపాకు వేసుకుందామండి. ఇలా రెమ్మల ద్వారా వేసుకుంటే తీసేటప్పుడు పాడేయచ్చండి, తినేటప్పుడు తీసి పాడేయచ్చు. కొత్తిమీర వేసేసుకుందాం. కాసేపు ఉడకనిద్దామండి మూత పెట్టేసి. ఇంకా అయిపోయి వచ్చిందండి చేపల కూర. ఈ దొందులు అంట, దొందులు కర్రీ అండి ఇది, చిన్న దొందులు. ఇంకా అయిపోయినట్టేనండి కూర అయిపోయింది కదా. దీన్ని ఎట్టి తిప్పకూడదండి, ఇలా తిప్పాలి. చూసారు కదా, ఇంకా అయిపోయినట్టే ఉంది. స్టవ్ కట్టేసుకుందామండి.